దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను. ఓ సిలువపై వేలాడు శ్రీయేసుదేవా, ఓ సిలువపై వేలాడు శ్రీయేసుదేవా, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను. పాపిని నేను ఈ జగమందున.
అట్లనే చేసిన పరిశుద్ధాత్మను పొందుకున్నా. తర్వాత మేము అక్కడికి వెళ్ళడం మానేసినాం. మానేసిన తర్వాత మేము వేరే మందిరానికి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత క్రమక్రమంగా వెళ్తూ వెళ్తూ నేను బలహీన పడిపోయినా అన్నట్టు. మళ్ళీ పరిశుద్ధాత్మ విషయంలో కానీ భాషల వరం విషయంలో అన్నీ నేను కోల్పోయి బలహీనంగా అయిపోయినా చాలా వరకు. అంటే నేను మరి సహవాసం, పరిశుద్ధాత్మ సహవాసం కాక నేను బలహీన పడిపోయినా అన్నట్టు. అన్ని విషయాల్లో కూడా బలహీన పడిపోయి ఎంతో నా భర్త విషయంలో కూడా, పిల్లల విషయంలో కూడా ఎంతో నష్టపోయినా నేను. అట్లాంటి ప్రార్థనలో కూడా నేను అప్పుడు గడిపేదాన్ని. ఇప్పుడు ప్రార్థనలో కూడా నేను గడపలేకపోతున్నా. అసలు ఎందుకని నేను చాలా రోజుల నుండి ఏడుస్తూ ఉన్నా. అయితే ఇవాళ ఆరాధనలో మళ్ళీ పరిశుద్ధాత్మ అభిషేకం నేను పొందుకున్నా. అంకుల్ వచ్చి నా మీద చేయబెట్టినప్పుడు నేను ఫుల్గా దేవుని అభిషేకం పొందుకున్నా. ఇప్పుడు మళ్ళీ ప్రతి కోల్పోయిన ప్రార్థన జీవితాన్ని కానీ, మళ్ళీ పరిశుద్ధాత్మ వరాలను కానీ నేను అన్నీ పొందుకొని ప్రార్థనలు ఎదగాలి. మా కుటుంబం అంతా కూడా, పిల్లలు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. దేవుని కొరకు మేము సాక్షులుగా నిలబడాలి. మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుడు ఈ సమయంలో నన్ను అభిషేకించి మీ ముందర నన్ను నిలబెట్టిండు. నాకు ఆత్మతోటి నింపుని సాక్షిగా నన్ను నిలబెట్టిండు. చిన్ని సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
పాడుకొని నీ మెల్లని స్వరాన్ని నాకు ఇక్కడ చేరిన నీ బిడ్డలతో మాట్లాడుమని యేసుక్రీస్తు ఘనమైన నామంలో వెనుబుద్ధి పుట్టించండి, గ్రహించే హృదయాలు దయచేయండి. ప్రభా, సాతానుడు నీ మాటలు ఎత్తుకొని పోకుండా సహాయం చేయండి. అందరికీ వాక్యం వింటా అంటే నెమ్మది కలగాలి, సమాధానం కలగాలి. ప్రభువా, నీకు వందనాలు. ఆ వాక్యానికి లోబడి వారి జీవితాలను మార్చుకున్నట్టుకు సాయం చేయండి. వందనాలు చెల్లిస్తున్నాం. వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగించమని యేసు క్రీస్తు ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. అబ్రహాము నీతిమంతుడు. అబ్రహాము దేవుని యొక్క మాటను నమ్మి తూచ తప్పకుండా పాటించే అటువంటి వాడు. అందుకే దేవుడు అంటున్నాడు, అబ్రహాము నీతిమంతుడు, అబ్రహాము నా యొక్క స్నేహితుడు అంటున్నాడు. దేవుడే, పరలోకంలో ఉండేటువంటి దేవుడు మరి అబ్రహామును అంటున్నాడు, నా స్నేహితుడు, నా స్నేహితునికి నేను ఏదైనా మరుగుపరిచేదనా అంటాడు. నా స్నేహితునికి అన్నీ తెలియపరుస్తాను, మరుగుపరచను అని చెప్పి దేవుడు ఒకసారి సొదొమ గొమొర్రా పట్టణాన్ని మరి కాల్చివేయడానికి వారి పాపము బహుఘోరమైపోయి మరి దేవుని సన్నిధానంలోకి వెళ్ళింది. అప్పుడు ఏం చేశాడంటే ఆ పట్టణాన్ని కాల్చివేయాలని దేవుడు తీర్మానం చేశాడు.
అప్పుడు అంటున్నాడు, అబ్రహామా, నేను సొదొమ గొమొర్రా పట్టణస్థుల యొక్క పాపము నా సన్నిధానంలోకి వచ్చింది, కాబట్టి ఇప్పుడు నేను ఆ పట్టణాన్ని కాల్చడానికి వెళ్తున్నాను అన్నప్పుడు ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణంలో లోతు ఉండేవాడు. లోతు ఎవరంటే ఇతని యొక్క అన్నగారి కుమారుడు. దేవుడు అంటాడు, అబ్రహాము నేను చూపించి దేశమునకు వెళ్ళు అని అన్నప్పుడు అన్నగారి యొక్క భార్య చనిపోయింది, కుమారుడు కని చనిపోయింది. ఆ కుమారుడు చిన్నవాడు. ఇతన్ని ఎవరు చేతబడతారు, ఎవరు పోషిస్తారు, తల్లి చనిపోయింది అని షారా అబ్రహాము ఆలోచన చేసి, ఇతన్ని మనమే సంరక్షిస్తాం, ఇతన్ని మనం పోషిస్తాం, మన బిడ్డలాగా చూసుకుందాం అని చెప్పి ఆ యొక్క బిడ్డను తీసుకొని లోతును తీసుకొని వచ్చారు. లోతును తీసుకొని దేవుడు చూపించిన దేశానికి వచ్చాడు. వచ్చిన తర్వాత లోతును ప్రేమతో చూసుకుంటుంది. శారాకు గర్భఫలం లేదు, పిల్లలు లేరు కాబట్టి ఇతడే నా కుమారుడు అని చెప్పి ఆమె ఎంతో ప్రేమతో చూసుకుంది. యవనస్తుడైపోయాడు. యవనస్తుడు అయిన తర్వాత మరి అతనికి భార్యను చేయాలి అని చెప్పి ఆ భార్యను, సాటి అయినటువంటి సహాయమును భార్యను చేశారు. వారికి ఇద్దరు పిల్లలు కలిగారు. అబ్రహాము తన అన్నగారి కుమారుడు లోతుకు తనకు దేవుడు ఆశీర్వదించిన కొలది తనకు కూడా సగం ఇస్తూ ఉంటున్నాడు. సగం ఈయన ఉంచుకుంటున్నాడు, సగం ఆయనకిస్తూ ఉంటున్నాడు. వీరిద్దరూ కూడా మరి కలిసి నివసించలేనంత ఆస్తి వారికి కలిగింది. ఏమిటి వారి ఆస్తి అంటే గొర్రెలు. గొర్రెలు మందలు మందలైపోయాయి. వారు ఒక స్థలంలో కలిసి నివసించలేనంత స్థలం ఏర్పడింది. ఈయన గొర్రెలు కాసే దాసులు ఉన్నారు, ఆయన గొర్రెలు కాసే దాసులు ఉన్నారు. వీరు వీరు కొట్లాడుకుంటూ ఉన్నారు. ఒక దినమున అబ్రహాం అంటాడు, నా కుమారుడా లోతు, మరి నీవు నేను కలిసి ఒక స్థలంలో నివసించలేనంత ఆస్తిని దేవుడు మనకిచ్చాడు, గొర్రె మందలనిచ్చాడు. ఇప్పుడు నీవు కుడి తట్టుకు వెళితే నేను ఎడమ తట్టు వెళుతాను, నువ్వు ఏ వైపు వెళుతావు నువ్వే నిర్ణయించుకో అన్నప్పుడు ఈ లోతు ఏం చేస్తాడంటే, ఆ సొదొమ గొమొర్రా పట్టణము పచ్చగా కనపడుతూ ఉంటుంది. అప్పుడు అతను ఏం చేశాడంటే, నేను సొదొమ పట్టణానికి వెళ్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ సొదొమ గొమొర్రా పట్టణములో పాపము, అక్కడ మగవారు మగవారే పాపం చేసుకుంటున్నారు, ఆడవారు ఆడవారే పాపం చేసుకుంటూ ఉంటున్నారు. అక్కడ వాయు వరసలు లేకుండా పాపములో పడిపోతున్నారు, త్రాగుతూ ఉంటున్నారు, వ్యభిచారం చేస్తూ ఉంటున్నారు, దొంగతనాలు చేస్తూ ఉంటున్నారు, ఒకరినొకరు దోచుకుంటున్నారు, ఒకరి ఆస్తులను ఒకరు దోచుకుంటూ ఉంటున్నారు. ఈ పాపము దేవుని సన్నిధానంలోకి వెళ్ళిందంట. అప్పుడు అబ్రహాంతో అంటాడు, నేను సొదొమ గొమొర్రా పట్టణాన్ని, వారి ఎద్దులను, వారి భార్యా పిల్లలను, వారి సమస్త ఆస్తిపాస్తులన్నిటిని కూడా కాల్చివేస్తాను, నాకు వారి మీద బహు ఉగ్రత ఉన్నది అని చెప్పి ఆయన అబ్రహాంతో చెప్తే, అబ్రహాం అంటాడు, అయ్యా మరి లోతు ఉన్నాడు, తన అన్నగారి కుమారుడు ఉన్నాడు, వారి యొక్క భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఎట్లా నా కుమారుడు ఏమైపోతాడు అని చెప్పి దేవుణ్ణి బ్రతిమలాడుతూ ఉంటాడు. అయ్యా ఒక 50 మంది ఉంటే పట్టణాన్ని కాపాడుతావా, పోతాడని చెప్పి దేవుని దగ్గర బ్రతిమలాడుకుంటాడు. దేవుడు అది చూసి మరి అక్కడికి కాల్చబడేటువంటి దూతలను పంపించి వాళ్ళను బయటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది ఒక సబ్జెక్టు. కానీ ఈరోజు ఆయన నీతిమంతుడు, దేవుని యొక్క స్నేహితుడు. చూడండి, మనమైతే ఏం చేస్తామంటే ఇంకొకరి పిల్లలను దగ్గర రానియం. మనం మన పిల్లలతో కలిసి వస్తే వారికి ఏం పెట్టాం, ఆ పిల్లగాన్ని బయటికి పంపించేసి అప్పుడు మన బిడ్డకు, మన కుమారునికి పెడతా ఉంటాం. ఈ లోక రీతి ఇలాగ నడుస్తూ ఉంటుంది. కానీ అబ్రహాము యొక్క భార్య శారా, నా కుమారుడు కాదు, ఇతన్ని నేనెందుకు పోషించాలి అంటే, ఇతడు, ఈ లోతు, ఈ చిన్న బిడ్డ మా బావగారి కుమారుడు, మాకు రక్త సంబంధం ఉంది అని చెప్పి ఆమె ఏం చేస్తుందంటే ఆ పిల్లవాడిని తన బిడ్డగా ఎంచుకొని ప్రేమతోని వారితో పట్టుగా తీసుకొని వెళ్ళారు, ఆస్తి ఇచ్చారు, తర్వాత భార్యను కూడా చేశారు. చూశారండి, నీతిమంతుల యొక్క లక్షణాలు ఉంటాయి. ఇతరులను ప్రేమించే గుణం ఉంటుంది, ఇతరులను ఆదరించే గుణం ఉంటుంది. తర్వాత అక్కడ సామెత గ్రంథంలో అంటాడు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అంటాడు.
హల్లెలూయా. దేవునికే అప్పు పెట్టినట్టు అంట. చూడండి, వారి యొక్క నీతిని బట్టి తండ్రి లేని బిడ్డను వారు పోషించి తల్లిదండ్రులుగా వారు నిలిచి ఆదరించారు, వారికి ఆస్తి ఇచ్చారు, వివాహం చేశాడు. ఎవరి మీద ఉందంటే దేవుని మీదనే ధ్యాస ఉంది. దేవుడు వచ్చేసాడు, పిలిచాడు. పిలిచిన తర్వాత చిత్తం ప్రభు అంటున్నాడు. దేవుడు పరీక్ష చేయడానికి వచ్చాడంట. ఇక్కడ అంటున్నాడు చూడండి, ఆ మాట చదవండి, 22వ అధ్యాయము చదవండి అమ్మా.
తరువాత దేవుడు అబ్రహామును
ఏ విషయంలో కూడా దేవుణ్ణి మరి నిర్లక్ష్యం చేయడం లేదు. నా దేవుడు నా సృష్టికర్త, నాకు ఈ లోకంలో ఆశీర్వదించే దేవుడు, నాతో మాట్లాడే దేవుడు, మరి ఆయన నాకు అధికారి కాబట్టి ఆయన చెప్పినట్లు నేను చేయాలి. ఇప్పుడు మరొకసారి చదువుకుందాం, సామెతల గ్రంథం 3:6 వచనాన్ని చదువుకుందాం.
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
చేయును అంటాడు. నీకు అడ్డము ఏముండదు, అభ్యంతరం ఏముండదు, నువ్వు అనుకున్నది సరళమైపోతూ ఉంటుంది. కాబట్టి ఆయన అధికారి కాబట్టి ఈ యొక్క అబ్రహాము తెలుసుకొని, ఆయన నా అధికారి, ఆయన నన్ను సృష్టించిన వాడు, నా కొరకు సకల సృష్టిని కలుగజేశాడు, భూమి ఆకాశములను సృజించాడు, సూర్యచంద్ర నక్షత్రములను సృజించాడు, నాకు నా మీద ఆయనకే అధికారం ఉంటుంది. కాబట్టి నేను ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి, ఆయన చెప్పినట్లు చేయాలి. నాకు కుమారుడు ముఖ్యం కాదు, భార్య ముఖ్యం కాదు, నాకు దేవుడు ముఖ్యం అని చెప్పి అప్పుడు దేవుడు చెప్పిన మాటకు లోబడి తెల్లవారి లేచి కట్టెలు చీల్చి ఆ యొక్క శారాకు చెప్పకుండానే, శారాకు చెప్తే ఏడుస్తూ ఉంటుంది, అభ్యంతరపరుస్తూ ఉంటుంది. నాకు లేక లేక కుమారుని ఇస్తే ఈ కుమారుని బలి చేయమంటాడు ఆ దేవుడు? ఈయనేం దేవుడు, ఇన్ని సంవత్సరాలు కష్టపెట్టాడు, ముసలితనమును కుమారుని ఇచ్చాడు, ఇప్పుడు ఆ కుమారుని కూడా బలి చేయమని అంటున్నాడు అని ఏమి అభ్యంతరపరుస్తుందో అని చెప్పి ఈ యొక్క అబ్రహాము లేచి ఇద్దరు దాసులను తీసుకొని, గాడిదలను తీసుకొని, తన కుమారుని తీసుకొని ఆ మోరియా దేశానికి ప్రయాణమై వెళ్ళిపోతూ ఉంటున్నాడు. చూడండి, ఎలాంటి నీతిమంతుడంటే, దేవుడంటే భయం కలిగినటువంటి వాడు. అప్పుడు ఆ మోరియా దేశానికి వెళ్ళాడు. దేవుడు అక్కడ పర్వతం చూపించాడు. ఆ పర్వతము ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు కట్టెలు ఇస్సాకు నెత్తి మీద పెట్టాడు.
మరి చదవండి, ఆ భాగాన్ని చదవండి.
దహన బలికి కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద
కట్టెలు తీసుకొని తన కుమారుడగు ఇస్సాకు మీద పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను.
పెట్టి తన చేతిలో నిప్పును కత్తిని పట్టుకొని పోయెను. వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు తండ్రి అయిన
వారిద్దరు కూడి వెళ్ళుచుండగా ఇస్సాకు చూశారండి, దేవుడు అబ్రహాంతో ఒక మాట సెలవిచ్చాడు. అయ్యా నాకు కుమారులు, ఆయన కుమారులు లేనప్పుడు, అయ్యా ఇక నా కుమారులు లేడు, నా పెద్ద పాలేరు మరి ఎలియాజరు ఉన్నాడు, ఈ ఎలియాజర్ని నా కుమారుడుగా దత్తత తీసుకుంటాను, అతను నాకు నచ్చాడు, అతడు నాకు ఒక కుమారునిలాగా పనులన్నీ చేపిస్తూ ఉంటున్నాడు, ఒక సొంత కుమారునిలాగా నమ్మకంగా జీవిస్తూ ఉంటున్నాడు, కాబట్టి అతన్ని నా కుమారుడిగా ఎంచుకుంటా అంటే దేవుడు అంటాడు, అబ్రహామా నువ్వు బయటికి రా, ఆ చీకటి వేళ రాత్రి వేళ నువ్వు బయటికి రా, నీ ఇంటిలో నుంచి బయటికి రా, ఆ పైకి చూడు. పైకి చూస్తూ ఉన్నాడు. నీకేం కనపడుతున్నాయి? నక్షత్రాలు కనపడుతున్నాయి. ఆకాశ నక్షత్రములాగా నీ సంతానమును కలుగజేస్తాను, ఇసుక రేణువుల వలె నీ సంతానమును అభివృద్ధి చేస్తాను. ఎలియాజరు నీ కుమారుడు కాదు, నీకు నీ గర్భములో, నీ భార్య గర్భములో జన్మించిన వాడే నీ కుమారుడు అవుతాడు అని చెప్పి అబ్రహాముకు చెప్పి ధైర్యపరుస్తూ ఉంటాడు. ఇప్పుడు అబ్రహాము ఆ కుమారుని తీసుకుని కట్టెలు నెత్తిమీద పెట్టారు. చాలామంది కుమారులు ఉంటారు ఈ లోకంలో, కుమార్తెలు ఉంటారు. తల్లి ఆ బిడ్డకి ఏదన్నా పని చెప్తే నువ్వే చేసుకోపోరాదు, నాకెందుకు చెప్తాను అంటారు. కుమారులకు చెప్తే కూడా అలాగే అంటారు, లోబడరు. కానీ ఇక్కడ అబ్రహాం యొక్క కుమారుడైన ఇస్సాకు నెత్తి మీద ఆ యొక్క కట్టెలు పెట్టినప్పుడు తను నా తండ్రి చెప్పిన మాటకు లోబడాలి. కాబట్టి చూడండి, ఇక్కడ ద్వితీయోపదేశకాండము 5వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. దేవుని ఆజ్ఞ ఉన్నది, ఆజ్ఞల్లో ఇది ఒకటి.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా
నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున ఆజ్ఞాపించినలాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము.
నీకు ఆజ్ఞాపించులాగున నీ తండ్రిని సన్మానించుము అంటాడు. నువ్వు క్షేమంగా ఉంటావు, చాలా దినాలు బ్రతుకుతావు. నీ తల్లి చెప్పిన మాట, నీ తండ్రి చెప్పిన మాట విను. దేవుని ఆజ్ఞల్లో ఇది ఒకటి. కాబట్టి ఇప్పుడు ఇస్సాకు ఏం చేస్తున్నాడు? తన తండ్రి చెప్పినట్టుగా మోరియా దేశానికి వెళదామంటే సరే తండ్రి వెళదామన్నాడు. వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టెలు తీసి తన నెత్తి మీద పెట్టాడు. ఒక పర్వతం ఎక్కాలి, ఏదో మామూలుగా ఉన్నటువంటి స్థలం కాదు, పర్వతం ఎక్కాలి. ఆ ఎక్కుతా ఉంటే మరి ఆయాసం వస్తూ ఉంటుంది, కాళ్ళు నొప్పి పెడతాయి, తొడలు నొప్పి పెడతా ఉంటాయి, ఆ మోపు ఎత్తుకుంటే మెడలు నొప్పి పెడతా ఉంటాయి, వీపు నరాలు అన్నీ గుంజుతూ ఉంటాయి. అయినప్పటికీ తండ్రి యొక్క మాట వినాలని తను వెళ్తూ ఉంటున్నాడు.
పాపిని నేను ఈ జగమందున రక్షించెడి వారెవ్వరు లేరు. పాపిని నేను ఈ జగమందున, పాపిని నేను ఈ జగమందున రక్షించెడి వారెవ్వరు లేరు. రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా, రావా నా దేవా ఓ యేసు నా ప్రభువా. దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను, దేవ కరుణించవా నన్ను, దేవ కాపాడవా నన్ను.
తీసుకొని వచ్చారు, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి నీ పాదాలకు వందనాలు. ఏ బిడ్డలు ఆగిపోకుండా ప్రతి ఒక్కరిని ఆసక్తితో తీసుకొని రండి. దేవా నీకు వందనాలు చెల్లిస్తున్నా. వారితో మీరు మాట్లాడండి ప్రభువా. ఈరోజు మా తండ్రి అబ్రహామును బట్టి మాట్లాడే తాను ప్రభువా నాయన మరి లేక లేక తండ్రి కుమారునిచ్చి అదే కుమారుని పరీక్ష చేశారు. దేవా నువ్వు అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు.
తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం ప్రభువా. నీ కొరకు సమర్పించినప్పుడు ఇసుక రేణువుల వలె నీ సంతానము చేస్తాను, ఆకాశ నక్షత్రములాగా నీ సంతానమును చేస్తాను. దేవా నీకు వందనాలు. ఈ భూ ప్రపంచంలో తండ్రి ప్రభువా మరి మీరు అలాగ చేసినారు. దేవా నీకు స్తోత్రాలు. ఇదిగో మా తండ్రి, నీ బిడ్డలు ప్రేమించి దశమ భాగములు ఇచ్చారు, కానుకలు ఇచ్చారు. అబ్రహాము కూడా ఇచ్చి ప్రభువా వెండి బంగారములతో ఆశీర్వదించబడ్డాడు, బహుగా ఆశీర్వదించబడ్డాడు. నీ బిడ్డలు అలాగ చేసి బహుగా దీవించబడాలి తండ్రి. పరలోక రాజ్యానికి వారసులు కావాలి నాయనా. నీకు వందనాలు చెల్లిస్తున్నా. వారి హృదయంలో కార్యము చేయండి. వారి శ్రమల్లోనే వారు వెత్తుటకు సహాయం చేయండి. వారి లేమిడిలోనే వారు వెత్తుటకు సహాయం చేయండి. అయా నీకు వందనాలు చెల్లిస్తున్నా. ఇచ్చుట ద్వారా జరిగే మేళ్ళ గురించి ప్రభువా ఒక దినము మాట్లాడడానికి మీరు అవకాశం ఇమ్మని నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మలను మీ దయగల హస్తములకు అప్పగించుకుంటూ ఘనమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
దేవుడి వాక్యం ద్వారా నాకు ఎంతో మనశ్శాంతి కుదిరింది.
దేవుడి వాక్యం ద్వారా నన్ను దర్శించిండు. వాక్యం క్లియర్గా అర్థమయ్యే రీతిగా దైవ సేవకుడు బోధించిండు. దేవుడు మాట్లాడినట్టు అనిపించింది.
దేవుడు నాకు వాక్యం ద్వారా మస్తు మేలు కలిగించాడు.
దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారా? నిరాశ నిస్పృహలతో ఉన్నారా? ఎందుకు నా జీవితం అని అలసిపోయిన స్థితిలో ఉన్నారా? అయితే రండి, మా ఆదివారపు ఆరాధనలు ప్రతి ఉదయం 10:30 గంటలకు కృష్ణ కాలనీ, అలాగే భూపాల్పల్లి, రామకృష్ణపూర్ నందు జరుగు ఆరాధనలకు తప్పక రండి.
నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా పర్వాలేదు, దేవునికి ఇష్టం. నువ్వంటే ఆయనకి ఇష్టం, నువ్వంటే ఆయన ప్రేమ.
పాల్గొనండి. దేవుడు మీ దుఃఖ దినములను సమాప్తం చేయబోతున్నాడు.
అడ్రస్: సీయోను పర్వత ప్రార్థన మందిరము, కృష్ణా కాలనీ, ఏం స్కూల్ ప్రక్కన, శ్రీరాంపూర్ ప్రాంతం, మంచిర్యాల జిల్లా. మా రెండవ ఆరాధన జరుగు స్థలము సీయోను పర్వత ప్రార్థన మందిరము, Kakatiya colony, Jangedu petrol bunk ఎదురుగా, భూపాలపల్లి, జయశంకర్ జిల్లా. మా మూడవ ఆరాధన జరుగు స్థలము సీయోను పర్వత ప్రార్థన మందిరము, గోదావరి కని బస్టాండ్ సమీపంలో, కరీంనగర్ జిల్లా. మా నాలుగవ ఆరాధన జరుగు స్థలము రామకృష్ణపూర్ సింగరేణి క్లబ్ సమీపంలో, మంచిర్యాల జిల్లా. మా ఫోన్ నంబర్స్ 9440033495, 9849235095. మరొక ఫోన్ నంబర్ 9704052733.